పడే అయితే.
ఏంటి సెట్టింగ్ చేస్తున్నా?
సెట్టింగ్ వేస్తున్నా, వంటగది చదువుతున్నారు వాళ్ళు. నేనేమో కట్టించిన ఇక్కడ వేద్దాంలే అని.
పొద్దున్నే వెళ్ళిపోదాం అన్నారు లేచి లగవంగానే.
ఇంక పిల్లలకి ఎలాగో స్కూల్ పోయిందిగా, ఇంకెందుకులే.
టైం వచ్చేసి ఇప్పుడు ఎనిమిది అవుతుందండి. పొద్దున్నే లేసాము అంటే ఆరింటికే లేసాములేండి. లేచి టీ తాగి ఇంకా కాసేపు మాట్లాడుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం. హనీ పాప అయితే ఇప్పుడే వెళ్ళిపోయింది, ఇంకా లక్కీ కూడా వెళ్ళిపోయింది. మేము కూడా బయలుదేరదాం అనుకున్నాం. నువ్వు పొలాల పొయ్యి మీద పునుగులు వేస్తా అన్నావుగా,
పొయ్యి అంటించట్లేదుగా మరి ఎవరో.
పొలాల పొయ్యి మీద పునుగులు అయితే వేద్దాం అనుకుంది. కాకపోతే ఎండ వస్తుంది కానీ వెనకమాల వర్షం కూడా పడుతుందండి.
కాదు, ప్లాస్టిక్
మీకు కనపడట్లేదు, ఇదిగోండి చూడండి, నాపరాల మీద పడింది
ఏంటిది?
వర్షం. వచ్చేవాని కాదు ఇది, మామూలుగానే ఎండ బాగా వస్తుంది కదా, లైట్గా పడుతుంది అంతే. ఇప్పుడు ఏం పిండి ఉందనమ్మా పునుగులు వేస్తున్నావు?
ఇడ్లీ పిండి ఉంది.
ఇడ్లీ పిండి పునుగులు వేస్తున్నావు అయితే
అసలు రావట్లేదు, ఒక్కసారి పడ్డది.
ఉట్టి ఇడ్లీ పిండితో వేసే బాగుంటాయి.
ఉట్టి ఇడ్లీ పిండి ఏం కలపకుండా ఎలా వేస్తాం?
మినప్పనుగులు వేస్తారుగా, మినప్పనుగులు వేసేమ్మా.
బాగానే ఉంది. ఏంటిది?
చట్నీ కూడా ఉందంట, నా మామూలుగా నిన్న చేసిన చట్నీ అయితే ఇంకా సరే అని చెప్పి ఇక పునుగులు అయితే వేస్తుంది అనమాట సంజు. దానికోసం అయితే సెట్టింగ్ అంతా ఇక్కడ పెడుతున్నారు, వర్షం వస్తుందని. పొలాల పొయ్యి మీద అయితే వేద్దాం అనుకుంది, ఇంకా వర్షం వస్తుంది కదా, ఒకవేళ వర్షం పెద్ద అయితే మళ్ళీ మధ్యలో ఆపాల్సి వచ్చింది, ఆ పొయ్యి అలగడానికి గంట పట్టిద్ది, ఈ తలకాయ నొప్పి అంతా ఎందుకులే ఇంకా అని చెప్పి
తింటే తింటావా?
లోపల అయితే సెట్టింగ్ చేసుకుంటున్నారు.
అది ఎందుకు వానలో
ఉన్నామండి రైస్ ఏమన్నా ఉంటే, ఏ బాగుంటే ఉన్నామండి తినొచ్చు.
టిఫిన్ చేశాను కదా, ఎలాగో
రాత్రి కొంచెం బిర్యానీ రైస్ మిగిలిన గ్రేవీ అయ్యి ఒకవేళ ఉంటే తినొచ్చు ఉంచమంటున్నా. వీళ్ళేమో పారేద్దాం వద్దు అంటున్నారు.
ఎందుకండి నువ్వు మమ్మల్ని తిట్టిస్తావు అసలు?
పిల్లలు అయితే ఇప్పుడే లేచి వస్తున్నారండి. ఇంకా లోడీ లేసాడు.
చూద్దాం పునుగులు అయితే మరి ఎలా వేస్తారో ఏంటి. కాదు, ఒట్టి ఈ పిండితో వేసేయచ్చుగా, బాగుంటాయి పునుగులు. పెద్ద పునుగులు వేసే లేకపోతే ఎంత ఎంత ఉంటాయి.
ఏమండి నీకు తెలియదులేండి ఆ పిండి ఎలా వస్తాయి పునుగులు.
అవి చాలా
మినప్ప పునుగులు వేస్తారుగా, మంచి రుచిగా ఉంటాయి.
మినపగుళ్ళు వేస్తారు, అది లూజ్గా ఉంది పిండి, అట్టేసామంటే వేసేస్తా.
కొద్దిగా వేయని అందులో పిండి.
మన ఇంటి దగ్గర వేసినట్టు గోధుమ పిండి కలిపేస్తావా?
నువ్వు ఒక్కడవే తింటే ఎలా, వీళ్ళు కూడా తినాలిగా.
మీరు ఇవన్నీ ఎప్పటికి సర్దుతారు, ఎప్పటికి వెళ్తాం మనం? ఏ టైం అయితే ఏంటో. మీరు పొద్దున్నే వెళ్ళిపోదామన్నారు, ఇప్పుడు దాకా చేస్తారు.
అందుకనే మీ మీరందరూ హెల్ప్ చేస్తే తొందరగా అయిపోద్ది మరి.
మళ్ళీ ఇప్పుడు టిఫిన్ వేస్తున్నారుగా, ఎప్పటికి వేస్తావు నువ్వు, ఎప్పటికి తింటాం? మళ్ళీ అవన్నీ కడగాలి, తోమాలి, మళ్ళీ సర్దాలి. ఎక్కడేమో పెద్ద చాలా ఉన్నాయి సర్దాల్సినవి, ఇవన్నీ లోపల పెట్టాలి మొత్తం తీసి. మళ్ళీ వర్ష అసలే వర్షాకాలం ఇప్పుడు, మళ్ళీ మధ్యాహ్నం ఏమన్నా వర్షాలు పడినా వెళ్ళడానికి కూడా అవ్వదు.
ఇదిగో కల్లుప్పు సంధ్య,
ఉందా?
ఇందులో ఉన్నాయి కూడా ఇంకా మనం తీయలే. చింతపండు కూడా ఉందమ్మా, పోవడానికి తెచ్చింది అనుకుంటా. కార్న్ఫ్లోర్ ఎందుకు ఇంత పెద్దది తెచ్చావా?
అప్పుడు చేపలు పెడదామని తెచ్చాంగా, చేపలు సెట్ అవ్వలేదుగా.
అయితే అది మనకు ఉన్నాయి ఈసారి ఎప్పుడైనా చేపలు ఫ్రై చేస్తాం.
కార్న్ఫ్లోర్ పునుగులు వేసేయండి అయితే. ఆ ఉల్లిపాయలు కోసి ఇందులో కలిపేస్తావా? లేసాడు గేడి.
ఆడేమడుతాడు నేను చెప్పనా, ఆడు ఎందుకు ఎడుతున్నాడో కూడా నేను చెప్తా. మాయా చీకులు అంటాడు ఇప్పుడు చూడాడు.
చీకిపోయిన మొహం వేసుకొని చీకులు కావాలా నీకు?
ఆడి మనసులో ఏముందో నాకు తెలుసు, ఆడ అమ్మకు తెలియదు తెలుసా. చీకులు కావాలి.
ఏ అవసరం లే, ఇక్కడ పునుగులు వేస్తున్నారు తినేయండి.
వాన పడుతుంది.
ఎండ కూడా వస్తుంది, వచ్చేవాని కాదులేదు. ఎండ చూడు ఎలా వస్తుందో, భయంకరంగా ఉంది ఎండ.
పడుతుంది.
బండి అందిస్తే పిల్లల్ని తీసుకోండి అందిస్తారు.
ఇవన్నీ వేస్తే తినలేము చిన్నబాబు.
ఈ ఆకులు మొన్న మన కూటంలో మిగిలిన ఆకులు.
పప్పి అంట దాని పేరు. మొన్న వచ్చింది ఒక్కొక్క ఇంకోటి
ఎవరు చెప్పారు?
డూప్లీ.
వీళ్ళే పెట్టేసుకున్నారా?
దీని పేరు చూ అంట.
ఏంటి?
ఎవరిచ్చారు?
ఏమో గుర్తులో
పిండి కూడా ఉన్నాయి, అలిక్కాయలు ఉన్నాయి వద్దా?
ఈ కిచెన్ అంతా సర్దాలుగా మొత్తం. ఆ కిటికీలు తీయపోయారా గాలేసి.
కింద పడేయాలి.
చిన్నోడు ఎవరు ఇచ్చారు మళ్ళీ?
తీసుకెళ్ళకపోతే నాకు ఇచ్చి.
ఏమో ఎవరిచ్చారో నాకు తెలియదు.
ఆ రోజు నానిగాడు నా చిన్నాడాలు తీసుకెళ్ళిపోయాడు అనవసరం. వాళ్ళు భలే వచ్చారు టైంకి. తినేసాడు ఉండాలిగా.
ఇందులోనే అక్కడ చూసా, ఇగో ఈ డబ్బాల్లో, ఆ డబ్బాల్లో,
ఆ పెద్ద డబ్బా అదే.
ఏలా
ఆ రెండు డబ్బాల్లో ఉంటాయి ప్యాకెట్స్ లాంటివన్నీ అందులో పెట్టుకోవాలి. ఏది కందిపప్పు పోద్దా? డబ్బా ఖాళీ ఉందా? కనిపించేటట్టు పోసుకుంటే
ఇగో నిన్న నందిని తీసుకెళ్ళిందిగా, అయితే తెచ్చాను నేను డబ్బాలు. ఇగో ఇంత గలీజీ అయింది పని చేస్తే ఇక్కడ వెళ్ళేటప్పుడు కూడా.
ఆ మొత్తం అయ్యాక అన్ని సర్దడానికి టైం పట్టిద్ది అసలు.
ఇప్పుడు మీకు రెండు గంటలన్నా పట్టిద్దిగా మొత్తం సర్దడానికి.
వాసన
మొత్తం ఈ సామాన్లు మొత్తం ఇవన్నీ నీట్గా లోపల సర్దాలి.
సాస్ని లోపల అవన్నీ తీసుకుంటాను.
మళ్ళీ ఆ లోపల కిచెన్ అంతా క్లీనింగ్ చేయాలి. ఈ బయట అన్ని ఎండ వస్తుంది బాగా, కానీ వర్షం పడుతుంది, బయట పెడితే
ఎండ వస్తుంది అమ్మా.
ఇప్పుడు నేను ఈ పిండికి అయితే ఒక గ్లాసు తీసుకున్నా గోధుమ పిండి.
తడిసిపోతుంది.
కొంచెం కొంచెం సోడా వేసుకుంటున్నా,
మొన్న వచ్చేటప్పుడు ఈ తినొచ్చాము, ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఈ తినేసి వెళ్ళిపోదామా?
జీలకర్ర
పడుతుందా? ఎండ పెడతా వస్తుంది అది.
పడుతుంది వర్షం,
జీలకర్ర
వర్షం పడుతుంది కానీ ఎండ వస్తుందిగా, కనపడట్లేదు.
సాల్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు.
దీంట్లో ఇంకా ఏ వేయమని కామెంట్ పెట్టారు మొన్న ఎవరు? ఇవేనా
ఏమో నేను చూడలేదు,
ఉల్లిపాయలు? అవి మొన్న వేయలేదా?
మొన్న వేయలే ఆ రోజు.
ఆహా, అదే అనుకుంటా అయితే. ఉల్లిపాయలు అవి వేసి వేస్తే పునుగులు ఇంకా చ- రుచిగా ఉంటాయండి అని.
అవును బాగుంటాయి. అంటే ఇక పిల్లలు తినరని ఆ రోజు వేయలే నేను.
ఎక్కడ చేస్తారో నాకు అర్థం కాదు అసలు.
ఏమైంది?
ఈ ప్యాకెట్లో నెయ్యి ఇంకెందుకు ఉంచడం? మొత్తం వలిగిపోయింది అక్కడ. అసలు మొత్తం వెయ్యాలని నేను మొత్తం తెచ్చేసేసేసా.
జా దేంట్లో వేయాలని
పరమండంలో మొత్తం వెయ్యాలని తెప్పించా, రాసింది ప్యాకెట్. కొంచెమైనా ఉంచుతారు. అది ఉందా అంటే పోయింది మొత్తం.
ఓకే, ఇదైతే ఒక అరగంట సేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు
ఇప్పుడు గంట తర్వాత వేస్తావు పునుగులు. అప్పటిదాకా ఆగిద్దా సుహాసిని? టీ కూడా తాగలే అసలే.
అసలు తిండి ఎక్కువ పేగులు వస్తుంది అతను.
తిండి పోటీనా మళ్ళీ మీ ఇద్దరికి?
మాకు వద్దయ్యా, రాత్రి తినడానికే మాకు. నువ్వు డాన్గాడు చెయ్యండి.
ఒక అరగంట తర్వాత వేస్తావు అయితే.
కొంచెం నానితే బాగుంటాయి.
ఈలోపు సర్దేసుకుంటారు మొత్తం. కానివ్వండి, మళ్ళీ వర్షం వస్తే వెళ్దాం, సర్దేసుకోండి.
అందుకనే మీరు ఇక్కడ ఎందుకు, నేను ఇక్కడ దుకాణం పెట్టుకుని ఇటు వచ్చారు. పునుగులు పునుగులు బేరం వచ్చింది లాగండి.
ఎంత దరిద్రంగా ఉంటుంది.
చిని
కడుగుతున్నారా మొహాలు? బ్రష్లు ఉండాలిగా మీ, అక్కడ పెట్టారుగా
అమ్మ ఇంటికాడ పెట్టేసి.
ఉంది, బ్యాగ్లో ఉంది కొత్త బ్రష్లు.
అయ్యెవరు? ఏంటి పునుగులు తింటారంట?
అయ్యి ఏపుకోవాలంట బుజ్జి అంటే అంది.
మిగిలిన బిర్యానీ ఇలాగ పెట్టేసావు అయితే ముగ్గురికి.
ఏపేసి
ఈ నిన్న పొయ్యి వెలిగించినప్పుడు వేస్తే అందులో పడేసి ఉంటే కాలిపోయాయి నీట్గా పనస పిక్కలు.
బాగుంది.
వేసారా మళ్ళీ?
రాలుతాయి విత్తనాలు.
ఆహా, అయ్యే రాలి మలుసినయ్యా. బాగుంది అప్పుడు, చాలా బాగుంది అప్పుడు ఇచ్చారుగా పోయిన సంవత్సరం.
అది పునుగులు వేసాక వేపేస్తుంది.
ఆ కాడలు కూడా మెత్తగా అసలు తింటుంటే భలే నలిగిపోయినాయి, ములక్కాయల్లా ఉన్నా సరే.
లోడు ఇక్కడ లేదమ్మా, నేను వీడియో తీసుకున్నాను, సెట్టింగ్ చేసుకున్నా.
ముక్కలేవా
పునుగులు తినరా మీరు?
అమ్మ అడిగేసింది మొక్కలు
ఎవరికేసా?
నానికి.
ఆడికక్కడి రాత్రే లేవు అందులో ఏమి.
ఆడికేమి
బాగుందా? ఏమన్నా వేసుకోపోయావా?
అలా బాగానే ఉంది పొద్దున్నకి.
పెరుగు చట్నీ అవి ఉన్నాయిగా.
బాగుంది అయినా ఉత్తిదే బాగుంది.
కట్టా ఉందా?
కట్టలేదు, కట్ట పాడైపోద్ది, ఉండదు. వేసేస్తున్నావా?
పెట్టి ఆయిల్ పెట్టా.
అమ్మే
అమ్మాయి తెలిసిద్ది. ఏ డోరేరా ఏంట్రా బాబు.
వేడి వేడిగా తినాలనుకున్న వాళ్ళు మొహాలండ కడుక్కోండి.
ఫోరేనా? ఫోర్ ఫోర్ కాదురా, త్రీయే. వచ్చినప్పుడు ఓ రోజు, అంతకుముందు మండే హల్వా, తర్వాత ఇప్పుడు.
తోటకూర ఏం చేస్తావు?
తోటకూర వెల్లుల్లి కారం చేస్తా.
తోటకూర పులుసుగానే ఏమన్నా చేయి చేయొచ్చుగా.
కాళ్ళు ఉన్నాయి, పులుసు చేయమంటే చేస్తుంది, కాళ్ళు కూడా వచ్చినాయి.
అవును, కాళ్ళు వచ్చినాయి, ములక్కాళ్ళలా ఉన్నాయి.
ఉమ్. ఇప్పుడే ఫ్రెష్గా మా పక్కన చర్చికి వచ్చే వాళ్ళు ఉన్నారండి, వాళ్ళ ఇంట్లో పీక్కొచ్చింది ఆవిడ తోటకూర.
పోయిన సంవత్సరం కూడా ఇచ్చారు, అసలు ఎక్సలెంట్గా ఉంది.
భలే ఉంది అసలు. అప్పుడు కూడా పప్పుల పొడి ఏదో వేసి చేసా, బాగుంది. గాలి వచ్చేసి ఆగ తగలట్లేదు.
గాలి వేస్తుంది బాగా.
ఆ బాల్ ఇక్కడ పడిద్ది నూనెలో వేయండి. ఏ
ఇక్కడ ఆడొద్దు మీరు అసలు.
వద్దు, అసలు ఆడద్దు,
ఏ ఇప్పుడు మేమేం ఆడబాకండి, తిన్నారు.
దెబ్బ మీదకి వెళ్ళిపోండి లేకపోతే.
ఏమో ఏం చేస్తారు?
బాగానే వచ్చినాయి పునుగులు.
బాగానే వస్తాయి మరి.
పేపర్ మీద వేయాల్సింది.
టిష్యూలు ఉన్నాయి లోపల, వాళ్ళు ఎవరు చెప్పినా ఏందో అని ఇంక నేను చెప్పలే.
అయిపోయినాయా?
చాలు అంటే మనం తినే వరకు వేసా.
మొహం కడుక్కొని వచ్చేనా?
వెళ్ళు.
సరే అయితే. వేడి వేడిగా తింటున్నారా?
ఉమ్.
నేనా?
వేడి వేడి పునుగులే.
అల్ల పచ్చడి కారపొడి కూడా ఉంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటాయి.
ఉమ్.
అవేమీ అవైలబుల్గా లేవు ఇక్కడ.
బాగున్నాయా?
బాగున్నాయి. నాకైతే ఉప్పు ఎక్కువైంది, మీకైతే సరిపోద్ది.
ఉప్పా? నువ్వు తక్కువ తింటావా?
అంటే తక్కువ అంటే కాదు కానీ మీ అంత కాదు.
మ్మ్హ.
చాలా బాగున్నాయి.
జాన్సన్ బాటిల్ దా ఒకటి ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
ఎక్సలెంట్గా ఉన్నాయి పునుగులు. ఇదే ఫస్ట్ టైం తినడం గోధుమ పిండి పునుగులు.
ఇప్పుడు వరకు నేను ఇలాంటి పునుగులు అస్సలు తినలేదు.
ఇప్పుడు వచ్చి తినలేదా నువ్వు డానిగాడిలాగా?
తినలేదు.
నువ్వేంట్రా అసలే ఆగు.
డేవిడ్ గారు తినరంట.
తిన్నంట.
తిన్నంటే
తినడానికి ఆయన తాగుతాడంట.
రెండు తినపేరా వాటరా టీయా? టీ పెట్టాలనుకుంటా.
పెడతా.
సరే ఈలోపు నేను తినేస్తాను అయితే. నాకే నెయ్యి.
తాగుతావా లక్కీ?
టీ తీసుకోండి డేవిడ్ గారు.
ఏంటి డాక్యుమెంట్?
పట్టుకో పట్టుకో, ముందు ఆయన చేయి వణుకుతుంది, పట్టుకో.
చెయ్యి ఏంటి గ్లాసులే నెయ్యి.
చేయి
చింతలు నీకెందుకు రా టీ?
మేరీ గోల్డ్ కూడా వద్దంటారు.
ఎక్స్ట్రాలు కాకపోతే.
వాళ్ళు ఖచ్చితంగా వెళ్తారు వాళ్ళు.
ఎనర్జీ, క్రికెట్ ఆడుతున్నాంగా, ఎనర్జీ.
నేను హైదరాబాద్ రోడ్లో గుడివాడలో ఉండాలి.
పునుగులు ఎన్నింటికి వస్తావు? పదింటికల్లా వస్తాను. వెళ్ళలేదా ఇంకా మీ మామయ్య వాళ్ళు?